సిల్టేషన్ అంటే పూడికి తీత పనులు శాంక్షన్ చేయించాం. ఇంచుమించు ఎనభై ఆరు పనులు ఆరు కోట్ల చిల్లర. ఒక్కొక్క పని రెండు లక్షలు రెండు లక్షల నుంచి మూడు, ఐదు, ఆరు, పది, ఎనభై ఆరు పనులు. తమరేమో ఆయన మాట్లాడే పెద్ద నాయకుడు మాజీ మంత్రి గారేమో ఉపన్యాసాలు ఇస్తున్నాడు. పద్దెనిమిది కోట్ల యాభై లక్షలు నాలుగు పనులు, ఐదు పనులు, ఆరో పని పదకొండు కోట్లు, ముప్పై కోట్ల పనులు ఆరు ప్యాకేజెస్, ముప్పై కోట్లు ఆరు ప్యాకేజెస్. ఈడ లెస్ దాన్ సెవెన్ క్రోర్స్, ఆరు కోట్ల తొంభై లక్షలు ఆ ప్రాంతంలో ఎనభై ఆరు పనులు. ఏ ఏ కాలువ ఎవరు ఇప్పుడు ఈ చౌడుగుంటలో ఉన్నాం, ఎవరితో వేరు? ఏ పెద్ద కాంట్రాక్టులు వచ్చి తవ్వలే, ఈ రైతులు ఇక్కడ దగ్గరుండి తవ్వించుకున్నారు. ఏ ఊరికి ఆ ఊరు రైతులు తవ్వించుకున్నారు. కొంచెం అన్న సిగ్గు శరమ ఉండబడ్డా, సిగ్గు శరమ ఉండబడ్డా. రాత్రి పడుకునేటప్పుడు అన్నం తిని పడుకొని నిద్రపోయేటప్పుడు గుండెల మీద చేసుకొని మనం నిజం మాట్లాడుతున్నావా, మనం దోపిడీ చేసాము, వాళ్ళు పనులు చేస్తున్నారు అని చెప్పి తేడా అన్న ఆలోచించబడ్డా. It's unfortunate. ఇది మృగాల్లాగా మాట్లాడితే మృగాల్లాగా ఎన్ని రోజులు మాట్లాడతారు, ఎటు మాట్లాడతావు? అరే వాళ్ళ ఊరి పని అది ఐదు లక్షలు మూడు లక్షలు ఆ ఊరికి ప్యాకేజ్, ఆ కాంట్రాక్ట్ అది పిలిచారు, ఆ ఊర్లో వాళ్ళు చేసుకున్నారు, ఆ రైతులు దగ్గరుండారు, రైతు బిడ్డలు చేసుకున్నారు, రైతు బిడ్డలు. దాన్ని నువ్వు పిటిషన్ పెట్టిస్తున్నావు, రోజు నువ్వు పిటిషన్ పెట్టిస్తున్నావు. నువ్వు చేసిన పని దోపిడీ, దోపిడీ, అడ్డంగా దోపిడీ. రైతుల నోళ్లు కొట్టావు. నీ వల్ల ఈ ఐదు సంవత్సరాల్లో ఒక్క ఒక్క పంట చెప్తున్నా, లాస్ట్ ఇయర్ ఒక్క మొదటి పంట మూడు లక్షల ఎకరాలు బీడు. ఎందుకు? కాలువల్లో బురదలో నీళ్లు కలిపేశావు, బురదలో. ఆఖరికి లస్కర్లకి జీతం ఇప్పించలే. మూడు లక్షల ఎకరాలంటే తొమ్మిది లక్షల టన్నులు. ఎంత ఎంత జీడిపి, ఎంత నష్టం. మనిషికి ఉండాల్సిన గుణాలు ఉండాలయ్యా, కొంచెం కాకపోతే కొంచెం.